ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పెద్ద పులిపిరి ఉండిందండి. ఇక్కడ పులిపిరి ఉండింది, ఇక్కడ పులిపిరి, ఇవి రెండు రాలిపోయినాయి. ఏం చేసిందంటే తను, మీకు నిదానంగా చెప్తా అండి. ఇది ఈ పులిపిరికి కూడా ఇప్పుడు పట్టించి పెట్టింది చూడండి. ఈ పులిపిరికి ఇట్లా తనకు పులిపిర్లు ఉన్నాయి, ఇవన్నీ పోగొట్టేసుకుంది. ఇవన్నీ ఇక్కడంతా పోగొట్టుకుంది. ఇవన్నీ మచ్చలు అయితే కొన్ని రోజులు ఉన్నాక ఒక నెలకు కానీ అట్లా తగ్గిపోతాయి. ఇవన్నీ రాలిపోయినాయి, ఇవన్నీ రాలిపోయినాయి రాలిపోయినాయి. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఈ పులిపిర్లు ఉన్నాయి. ఇవి డెడ్ అయిపోయిండాయి పులిపిర్లు, నీళ్ళుక్కొండాయి చూడండి. దీనికి పట్టించింది మందు. ఆ మందు ఏమైంది మీకు చెప్తా అండి ఇప్పుడు. ఇది చూడండి, ఇవి కూడా చచ్చిపోయింది పులిపిరి, నీళ్ళుక్కోంది. ఈ పులిపిర్లు అయిపోయినవి మాత్రము నీళ్ళుక్కుంటాయండి. అయిపోయినాక ఇదో ఇట్లా నీళ్ళుక్కుంటాయి. ఒక రెండు రోజులు ఒక రోజు తర్వాత రాలిపోతాయి. అన్నీ రాలిపోయినాయి. హలో అండి, ఈరోజు మీకు ఒక మంచి ఐడియా చెప్పాలనుకున్నా అండి. ఈ నెయిల్ పాలిష్ నెయిల్ పాలిష్లు చూపించే లోపల మీకు ఎందుకు అబ్బాయి నెయిల్ పాలిష్ ఉన్నాయి అనుకోవచ్చు. ఇది మనకు చాలా ఉపయోగపడతాయండి. గోర్ల రంగుకే కాదు కానీ చాలా మంచి ఉపయోగం ఉంది. మీకు చెప్తానండి ఈరోజు నెయిల్ పాలిష్ని గురించి, ఏమిటికి ఉపయోగిస్తారనేది కూడా చెప్తాను. మనకు జీవితంలో ఎంతో ఉపయోగకరమైందండి ఇది. పులిపిర్లు రాలిపోయినాయి. ఏమంటే కనుక మా కూతురు తను మంచి ఐడియా వేసుకుందండి. నాకేమో తెలియదు కానీ ఈ పులిపిర్లకు అనేసి తను ఈ మందు రాస్తే కనుక రాలిపోతాయి అనేసి చూసిందంట యూట్యూబ్లోనేమో కదా, యూట్యూబ్లో చూసిందంట అండి నెయిల్ పాలిష్ పూయాలని. ఈ నెయిల్ పాలిష్ మనకు పలాని కలర్ అని కాదు, తను గ్రీన్ పట్టించుకొని ఉంది. అందుకే నేను లేటుగా చెప్తున్నాను. గ్రీన్ అనే కాదు, ఏ కలర్ కానీ ఏదైనా కానీ నెయిల్ పాలిష్ అనేది నెయిల్ పాలిష్ అనేది దాని మీద పూసిందంట. తను వీలున్నప్పుడు కంటిన్యూగా పూస్తూ ఉంది. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు పట్టించే లోపల ఒక నాలుగై మూడు నాలుగు రోజులకే అది గట్టిగా అయిపోయి రాలిపోతూ ఉన్నాయి. చూడండి, ఈ నెయిల్ పాలిష్లు గోర్లకే కాదండి, ఏదైనా కానీ మనకు పనికొస్తాయి. పులిపిర్లకు ముఖ్యంగా పనికొస్తాయండి. ఎవరైనా సరే పులిపిర్ల మీద పుయ్యండి, మేము ధైర్యంగా చెప్తున్నాం. ఎందుకంటే మా పాపకు పూర్తిగా పోయినాయి పులిపిర్లన్నీ రాలిపోయి, ఇంకా ఒకటో రెండో ఉన్నాయి అక్కడక్కడ. అవి కూడా తను రాసేసి బాగా చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఆ మచ్చలు పోవడానికి కొన్ని రోజులు మనము ఒక వారం పది రోజులు కానీ నెల కానీ క్రీమ్స్ రాస్తూ ఉంటే స్కిన్ మళ్ళీ మామూలు అయిపోతుంది. మామూలు అయిపోయి మనకు మంచి చర్మం మళ్ళీ వస్తుంది, మంచి ఏమన్నా క్రీమ్స్ రాసినామంటే. కానీ పులిపిర్లకు పోయేసి మనము హాస్పిటల్ పోయి ఆపరేషన్లు మళ్ళీ చర్మం ఇవంతా లేదండి. నేను తీసుకొని పోదాం అనుకున్నాను హాస్పిటల్కు, కానీ తనే నెయిల్ పాలిష్ పూసేసి బాగా చేసుకుందండి. ఇంకా పెద్దగా ఉండే పులిపిర్లు అయితే కనుక కంటిన్యూగా పట్టించేసి పులిపిర్లు అప్పుడప్పుడు పట్టిస్తూ ఉంటే తొందరగా ఇవి ఎండిపోయి రాలిపోతాయి. పులిపిర్లకు ఎప్పుడైతే లోపల జీవం పోదో అప్పుడు చచ్చిపోతాయండి పులిపిర్లు. కాబట్టి ఏ కలర్ అయినా, ఫలాని కలర్ అని కాదు కానీ మా పాప గ్రీన్ పట్టించుకుంది, ఏ కలర్ అయినా సరే మీరు నెయిల్ పాలిష్లు పూసుకోవచ్చండి, తొందరగా రాలిపోతాయి. Thank you అండి.